ఈరోజు నా ఓణీల function Memory అంటే ఫొటోస్, మనం ఫంక్షన్ జరిగినప్పుడు వీడియోస్ అవన్నీ తీసుకుంటాం కదా, ఆ మెమొరీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అప్పుడెప్పుడో జరిగిందనమాట ఇది ఫొటోస్. మళ్ళీ ఒకసారి మనం మెమొరీని రీకలెక్ట్ చేసుకుందాం అనేసి ఈ ఫొటోస్ ఆల్బమ్ అయితే తీసాను నేను. ఇప్పుడు దీంట్లో మనకి ఉంటాయి కదా కొన్ని ఫేవరెట్ ఫొటోస్, అలా కూడా ఉంటాయి కదా, అందుకు ఇది చూపించాలని ఈ వీడియో చేస్తున్నా. ఇది వచ్చేసి ఫస్ట్ ఫోటో, సాయిబాబా ఫోటో పక్కన ఇలా ఫస్ట్ ఫోటో అయితే ఇలా పెట్టారనమాట. ఇదేమో పెద్దమ్మ వాళ్ళిద్దరు, ఇది ఇక్కడ చీర కట్టించినప్పుడు ఫస్ట్ ఇది లంగా, ఇది చీరలోనే ఒక్కొక్క స్టిల్స్, రకరకాల స్టిల్స్ అయితే ఇలా వేయించారనమాట. ఇదేమో మా అంటే అత్తయ్య అవుతుంది నాకు, రింగ్ పెడుతుంది చేతికి. మా అమ్మ చూడండి అప్పుడు ఎలా ఉందో, తెల్లగా భలే ఉంది కదా. ఈమెనేమో మా మేనత్త, ఈమెనేమో అంటే అమ్మ వాళ్ళ తమ్ముడి వైఫ్ అన్నమాట. మా అమ్మమ్మ my favourite one ఇది, చాలా ఇష్టం నాకు మా అమ్మమ్మ అంటే. రింగ్ పెడుతుంది నాకు. అప్పుడు నా ఫంక్షన్ చేసినప్పుడు అయితే అంటే అప్పట్లో గోల్డ్ కూడా మనకి చాలా చీప్ ఉండే అనమాట. గోల్డ్ అయితే ఎక్కువనే వచ్చింది నా ఫంక్షన్ కి అయితే. అంటే అందరు కూడా ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళు అత్తలు వాళ్ళు ఉంటారు కదా, పెట్టారనమాట. ఈమె పెద్దమ్మ ఏదో పట్టులంగా అనుకుంటా, పట్టులంగా పెట్టింది. ఈమె అమ్మమ్మ, మా అమ్మమ్మ వాళ్ళ సిస్టర్. ఇంకా వీళ్ళు రిలేటివ్సే. ఈమె మా పిన్ని. ఈమె కూడా నాకు అత్త అవుతుంది. ఈ అప్పటి మెమొరీ మనం ఒకసారి మళ్ళీ చూసుకుంటుంటే అయితే భలే అనిపిస్తుంది మన ఫొటోస్ మనకైతే. మా అమ్మమ్మ చూడండి ఎంత ఇన్నోసెంట్ ఉంది అసలు, మా కోసం అయితే చాలా కష్టపడింది. చాలా ఇష్టం నాకు మా అమ్మమ్మ. నువ్వు వచ్చినావా టిప్పు? రెడీగా ఉంటావు కదా.
మీరు కూడా తెచ్చినావా ఫొటోస్? సరేలే చూపిద్దాంలే, మీరు కూడా నాకు చూసినాక చూస్తారు. వీళ్ళేమో నా స్కూల్ మేట్స్. భలే కామెడీగా ఉన్నాం కదా చిన్న ఉన్నప్పుడు, అసలు మామూలుగా నవ్వురాదు అసలు ఇవన్నీ చూసుకుంటే కూడా. ఇదిగో వీళ్ళు కూడా. వీడియో చేస్తున్నా, వీడియో చేస్తున్నా, మధ్యలో వస్తుంటారు అట్లా. అంటే మనల్ని చేయనియరు అనమాట, డిస్టర్బ్ చేస్తారు కావాలని అనిపిస్తుంది. ఎంత మంచిగా మనం అంటే నీట్ గా తీసుకెళ్ళాలి వీడియో అని అనుకుంటాం కదా, ఇలాంటి వాళ్ళు ఉంటారు అన్నమాట. సరేలే ఇక అవన్నీ మామూలే కానీ మనకు. అబ్బో ఇది మా అమ్మమ్మ కుర్చీలో కూర్చుంది. అసలు ఎక్కువ ఉన్నది కూడా నేను కామెడీ కదా. ఇక్కడ మా అమ్మ, ఆ ఇక్కడ మా అమ్మమ్మ, తమ్ముడు, నేను. నా ఫోటో చూస్తున్నా.
ఏంటది? ఈ బ్లోకి కనిపిస్తే అయితే పడుతుంది కింద.
ఇది వచ్చేసి నెక్స్ట్ మన ఫ్యామిలీ అన్నమాట మొత్తము. ఆ పెద్ద పెద్ద నాన్న మొత్తం నలుగురు, వీళ్ళు నలుగురు అని చెప్పాను కదా. పెద్ద పెద్ద నాన్న, సెకండ్, థర్డ్, ఫోర్త్, మొత్తం ఫ్యామిలీని చూసేయండి. ఇంకా పెద్ద పెద్ద నాన్న, రెండో పెద్ద నాన్న, మూడో పెద్ద నాన్న. This is my family, చిన్న ఫ్యామిలీ.
కొంచెం హార్ష్గా బిహేవ్ చేస్తుందండి. పిచ్చి అంటారండి దీన్ని,
వచ్చిండు గౌడు, మన ఫ్యామిలీలో ఒక మెంబర్ వచ్చిండు. ఇంకా
పిచ్చి అంటారండి దీన్ని. కొంచెం హార్ష్గా బిహేవ్ చేస్తుంది. ఇలాగే కొంచెం
మెమరీ మెమరీ చూపించుకుంటున్నారా?
ఇలాగే కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది.
ఇక్కడ
డాక్టర్ చూపిస్తే పిచ్చ అంటారండి అన్న అన్నారు.
ఎప్పుడు కామెడీ చేస్తాడు.
లే లేరా
ఇక ఇదొక స్టిల్, ఇది భలే చేసిండు కదా వెరైటీగా, బాగుంది.
లేరా
ఒకటి లంగవోని, ఒకటి లంగవోని మీద, ఒకటి చీర పైన.
నీకెందుకు చెప్తున్నావు?
ఈమె నా ఫ్రెండ్. అప్పుడు
పొట్టభక్తుల వంశాన్ని చరిత్ర, మా వంశాన్ని ప్రతిష్ట.
బ్లూ కలర్ డ్రెస్.
ఇల్లు క్లీన్ చేయడానికి పుట్టాను తప్ప వేరే అధికారం భాషించినాను.
ఇదంతా మన గ్యాంగ్. ఇంకా అంటే ఇది మా వదినాలు అనమాట, మేనత్త కూతుర్లు, బాగా క్లోజ్ ఉంటారు.
మామ ప్లీజ్ మామ,
ప్లీజ్ అని అంటే కొడతా.
ఏం చేయాలి ఫ్రెండ్స్ చెప్పండి మీరే
ఏంది ప్లీజు?
బాగుంది మామ.
మీకు బా బ్యాట్ ఎవరు కొనిచ్చారు? మా బాబు కూడా ఆమె అడగాలి.
మన గ్యాంగ్. కానీ అప్పట్లో కూడా ఫొటోస్ బాగా తీసినాడు అసలు, అంటే బాగా క్లారిటీగా నీట్గా బాగా అనిపించినాయి నాకైతే నా ఫంక్షన్ ఫొటోస్. ఈ పెద్దమ్మలు నలుగురు, అమ్మ, పెద్ద పెద్దమ్మ, నేను, ఈ రెండో పెద్దమ్మ, మూడో పెద్దమ్మ, my mommy. వచ్చిందిరా అసలైన ఫోటో. స్కూల్లో టీచర్ అయినప్పుడు.
ఎంఈఓ
ఇది ఎప్పుడో ఎంఈఓ, అది ఏ క్లాస్లో అంటే సెవెంత్ క్లాస్లో, సెవెంత్ క్లాస్లో ఎంఈఓ అయినా ఇది.
సెవెంత్.
ఆ హ్యాండ్ బ్యాగ్ ఎక్కడికో కూడా నాకు గుర్తులేదు అసలు, కానీ బాగుంది, సెట్ అయింది. అంటే ఎంఈఓకి ఉండాలి కదా ఒకటి, ఎంఈఓ అయినా ప్రైజ్ కూడా వచ్చింది స్కూల్లో. ఇదేమో ఇంతకు ముందు, అంటే ఇంతకు ముందు ఉన్నప్పుడు చిన్న ఉన్నప్పుడు ఏరియాలో పక్కన అబ్బాయిది పాపది బర్త్డే ఉంటే అప్పుడు వెళ్ళినాం అనమాట. ఇదిగో ఇక్కడ ఇక్కడ గ్రీన్ కలర్ డ్రెస్, నేను, తమ్ముడు. ఎట్లున్నాను చూడండి. This is my favourite one pic. ఇది
ముసలి ముసలి ముసలి
ముచ్చలి మా అమ్మమ్మ.
మాకు
ఇక్కడేమో మన ఫ్రెండ్స్ బ్యాచ్, అంటే మీరందరూ చూస్తే పిల్ల బ్యాచ్ అనుకోవచ్చు, అలా అనకండి ప్లీజ్ దయచేసి, చిన్న పిల్లలం కదా అప్పుడు, భలే ఉన్నాం కదా.
ఏడా ఏడా కాదు
ఆ చూద్దాం. ఇదేమో ఇంకా డాడీ వాళ్ళ బ్యాచ్ అనమాట, అంటే ఫ్రెండ్స్ని కూడా ఇన్వైట్ చేసుకుంటారు కదా, ఇక వాళ్ళందరూ డాడీ వాళ్ళతో కలిసి దిగారనమాట. వీళ్ళేమో తాతలు, వీళ్ళు నా ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఇది ఆ డాడీ ఫ్రెండ్స్ బ్యాచ్ ఏనా, అంతే డాడీ ఫ్రెండ్స్ బ్యాచ్ వాళ్ళు కూడా.
కాదు, వీళ్ళంతా మన బంధువులు.
ఈడ నువ్వేనమ్మా కళ్ళు మూసుకో.
ఇదేమో స్వీట్ మెమొరీస్ అని ఫోటో ఏమో కట్టిండు ఆయన, అంత బాగానే ఉంది.
మెమొరీస్.
కానీ దీంట్లో మా తమ్ముడు లేడు, అదేందో నాకు అర్థం కాలేదు. స్వీట్ మెమొరీ అని ఫ్యామిలీ మెంబర్ లేకుండా కట్టిండు. ఇక ఏమో ఇంకేం చేస్తాం, ఏమంటాం.
ఆయన బాబు ఇక్కడ ఎవరు?
బాగుంది ఫోటో, ఫ్యామిలీ ఫోటో లాగా. కాకపోతే తమ్ముడిది మిస్ అయింది ఫోటో, అదొకటే కొంచెం బాధ.
బిస్కెట్
వీళ్ళెవరమ్మా? వీళ్ళెవరు?
బిస్కెట్ అంట.
సరే కానీ వీళ్ళెవరమ్మా?
ఇదేమో ఇది వచ్చేసి సేమ్ మన ఫంక్షన్ సారీనే, దసరా పండక్కి అప్పుడు కట్టుకున్నాం అనమాట. కట్టుకొని ఫ్రెండ్స్ అందరితో పాటు వెళ్ళి ఫ్రెండ్స్ గ్యాంగ్తో దిగినాము, మళ్ళీ సపరేట్గా కూడా దిగినాం అనమాట. ఎన్నిసార్లు వాడేస్తారా బాబు,
మేమేం కాదు
ఒకసారి బియ్యం కొడతా నువ్వే ఇస్తున్నావు అంట, మీ అమ్మ ఇస్తుంది.
మా బలందే.
ఒకటే జడ కొడతారు చేస్తుంటే. ఎప్పుడు చేసుకోవాలి దీంట్లో. సరేలే ఇక ఏదో ఒకటి ఏం చేస్తాం, ఎట్నో అట్లా కానిచ్చేద్దాం. ఒక్క వీడియో మంచి చేసుకుందామంటే కుదరదు అసలు. ఇదేమో అమ్మ డాడీ
ఏ వెనకాల పడ్డది
మ్యారేజ్ కాకముందంట ఈ ఫొటోస్, అమ్మవి డాడీవి. ఇదేమో ఇది చిన్న ఉన్నప్పుడు, అప్పుడు ఎంత ఫైవ్ ఇయర్స్ ఏమో ఉన్నట్టున్నాం ఇద్దరము. అయితే డాడీ ఇద్దరిని ఇట్లా నిలబెట్టుకొని దిగినాడు అనమాట. కనిపిస్తుందా? కనిపిస్తుందా? ఇద్దరిని నిలబెట్టుకొని దిగి.
అనిపిస్తుంది.
ఇదేమో సాయి వాళ్ళ ఫ్రెండ్స్ బ్యాచ్ అనమాట. ఎందుకు సీక్రెట్ సిగ్గంట.
ఇది వచ్చేసి మా అక్క ఫ్రెండ్స్ అనమాట, కోతి గ్యాంగ్.
కోతి
ఎలా ఉన్నారో చూసి అంటే కోతి కాదు మంచోళ్ళే, కాదు అందులో మా అక్క కోతి. మా అక్క కలవడం వల్ల వాళ్ళు కూడా కోతి. అదే ఒక గుంపులో కోతి కలిస్తే కోతి గుంపు అంటారు కదా, మా అక్క కోతి, అందులో ఫస్ట్ కోతి.
నీయవ్వ. ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిండో చూసినారా?
ఇది చెప్తే ఏం కావాలి
ఇట్లా ఇట్లా చూపి కనిపిస్తుంది. ఇది అది వినాయక చవితి ఫోటో. అది వినాయక చవితికి డాడీ వాళ్ళందరూ కలిసి దిగినారు చూడు,
ఇలా అన్నమాట.
అది అందరు కలిసి దిగినారు.
యాక్చువల్లీ ఇది ఏంటంటే అది తెలుసు, సిసింద్రి మూవీలో తీసినప్పటి నుంచి.
అది ఎప్పటిది తెలుసా? అప్పుడుది అంటే two thousand three or four అంటే ఎన్ని ఇయర్స్?
Sisindri మూవీలా చిన్న సిసింద్రికి, సిసింద్రి మూవీలో చిన్న సిసింద్రికి అలా అమ్మ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది చూడు, అప్పుడు దిగిన ఫోటో అది గుర్తొచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
సెవెంటీన్ ఇయర్సా? టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఫోటో ఇది. అప్పుడు అందరు ఎలా ఉన్నారు చూడండి, బాగున్నారు.
కాసేపు నిమిషాలు మాట్లాడుతున్నాను.
ఇదేమో ఇది ఎప్పుడో అది గుర్తులేదు నాకైతే. నేను మా తమ్ముడు కలిసి ఫోటో స్టూడియోకి పోయి దిగినాము. ఒకటి నేను సపరేట్గా దిగింది ఇది అనమాట ఫోటో.
ఎందుకు ఆ టైంలో దిగాలనిపించింది నాకు.
అట్లా దిగమన్నది ఎందుకో స్టూడియోకి పోయి మా అమ్మ దిగమంటే దిగినాం ఇద్దరు. ఇందులోనే అన్నీ ఉన్నాయి, ఇంకా ఫంక్షన్ మెమరీస్తో పాటు ఇవి కూడా ఉన్నాయి.
Memories bring back, memories bring back.
Memories collect చేసుకుంటున్నాం అనమాట.
ఇది చూసారా ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీ వీళ్ళు వినాయక మా మమ్మీ డాడీ మా అక్క వినాయకుని పూజ చేపి నీకని చెప్పి నేను ఒక్కడే తప్పిపోయాను అనమాట ఆ గ్యాంగ్లో. ఎడువైనా తెలియదు, కాకపోతే వీళ్ళు ముగ్గురు కరెక్ట్ టైంకి ఉంటారు.
ఏడిపోయిండో తెలియదు.
నేను అంటే ఇంకా ఇంట్లో అన్ని కార్యక్రమాలు నేను చేసేది కాబట్టి నేను కనిపించాను.
లేదు అట్లేం కాదు.
ఎప్పుడైనా చూసి ఆ ఫోటోలు చూపించేటప్పుడు అది కాదు, ఈడ మీరు విషయం అర్థం చేసుకోవాలి.
అప్పుడు హైదరాబాద్లో ఉన్నాడు వీడు, అంటే ఇంటర్మీడియట్ చదువుతున్నాడు, హాస్టల్లో ఉన్నాడు ఫ్రెండ్స్ అప్పుడు. ఇక ఇక్కడ ఇక్కడ ఉన్నాడు చూడండి, ఇక్కడ ఉన్నాడు చూడండి.
అదేలే కానీ ఈడ మీరు విషయం అర్థం చేసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు పెద్దోడు చిన్నోడు అనే దగ్గర చిన్నోడు ఎప్పుడు లోడింగ్లో చూపిస్తారు చూడండి ఫోటో చూపించేటప్పుడు, ఆ టైప్ అనమాట. గది
సరేలే. ఇదేమో మా మ్యారేజ్ ఫోటో, అంటే గుడికి గుళ్ళ చేసుకున్నాం అనమాట, లవ్ మ్యారేజ్ కదా. పిచ్చోడు. ఇది వచ్చేసి
ఒక్క లవ్ లేదు నా లైఫ్లో.
లవ్ లేదంట మా తమ్ముడికి, ఉంది కానీ అట్లా అంటాడు ఊరికి.
ఆహా ఏహే అవునవును
అబద్ధాలు చెప్పరు అక్కలకి చెల్లెళ్ళకి చెప్పరు, సీక్రెట్స్ మెయింటైన్ చేస్తారు. ఇదేమో అమ్మమ్మ, వీడు మన పెద్దోడు పండుగ తెలుసుగా.
గొప్ప లవ్. ఏందిరా ఏమన్నా పడుతున్నావు?
వీడేమో
నేను దండం పెట్టినా అన్నం పెట్టినా నువ్వేం చేయలేదు.
నేను ఎట్లున్నా చూడు మొహం, కళ్ళు మూసుకోవాలి టిప్పుగాడు వీడు. అవి వినాయక చవితి అంటే అదే వినాయక చవితికి పూజ చేయించిన ఫొటోస్ అన్నమాట ఇవన్నీ కూడా.
నేను నీకు ఛాలెంజ్ ఇస్తా.
ఇంకా ఇటు ఇటు పక్కకు వచ్చేసి పండుగాడిది ఫస్ట్ బర్త్డే ఇది, మన పెద్దోడు పెద్దోడిది ఫస్ట్ బర్త్డే ఉన్నప్పుడు దిగిన ఫోటో ఇది. ఇది అమ్మ డాడీ నేను. అయిపోవచ్చినట్టున్నాయి ఫొటోస్. ఇక్కడతో ఈ ఆల్బమ్ క్లోజ్ అయిపోయినాయి.
ఇప్పటికి విరామం.
ఇంకొకటి ఉండేగా ఆల్బమ్. పండు పండు ఆల్బమ్ తీసుకురా, అవతల ఉన్నది.
యార్ నాకే తెలియదు.
ఇదేమో పండుగాడు చిన్న ఉన్నప్పుడు,
పాండు
పాండుగా పండు పండు
ఫ్రెండ్స్ రావే నేను తెచ్చుకున్నా.
ఇది ఎప్పుడంటే మనకి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఉంటుంది కదా అప్పుడు అన్నమాట.
మా చి మా చిన్నోడ ఏ ఫోటోలు ఉండడు.
ఎవడీడు టిప్పుగాడు కాదు పండుగాడు.
ఇది వచ్చేసి ఎక్కడ అంటే రేణుకా ఎల్లమ్మ దేవస్థానం అంటే అక్కడ ఇక్కడ ఉందన్నమాట, ఫేమస్ ప్లేస్ ధర్మేశ్వరం అని. అక్కడ ఎల్లమ్మ తల్లి టెంపుల్ అన్నమాట అది. అక్కడికి వెళ్ళిన వెళ్ళినప్పుడు తీయించుకున్న ఫోటో. అక్కడ ఉంటారు కదా మనకి దేవస్థానాల దగ్గర ఫొటోస్ తీపిస్తుంటారు కదా వాళ్ళు, ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్కి అలాగా అక్కడ తీయించుకున్నది అనమాట ఇది.
ఉమ్, అవును.
ఇదేమో పండుగ చిన్న ఉన్నప్పుడుది. జస్ట్ బాబా బాబా బా వీడైతే నన్ను డిస్టర్బ్ చేస్తుండు, ఒకటే చంపుతుండు.
పోయి నిన్నే డిస్టర్బ్ చేయాలి.
ఇప్పటికి మూడు సార్లు పడింది.
అంటే దాంట్లో ఏంది?
ఇదేమో మ్యారేజ్ అయిన కొత్తలో బాగా బక్క చిక్కిపోయి ఘోరంగా ఉన్నాంలేండి, అది అది స్కిప్ చేసి పట్టించుకున్నాం. ఇది పండుగాడు సిక్స్ మంత్స్ అలాగున్నప్పుడు, ఇది వన్ ఇయర్. ఇవన్నీ మెమరీగా వాళ్ళ అమ్మమ్మ తీసి పెట్టుకుంది. అంటే నార్మల్గా మనం కొన్ని ఫొటోస్ తీసి పెట్టుకుంటాం కదా అప్పటిది. ఇది పండుగాడి బారసాల ఫంక్షన్. ఇది మా సార్ బర్త్డేకి పండుగాడు మా ఆయన ఇద్దరు కలిసిపోయినదనమాట. ఇది పండు ఉయ్యాల ఫంక్షన్, డాడీ అమ్మ ఇక్కడ.
ఎక్కడ నాకు
అసలు వీళ్ళ ఫేసులు డాడీది అమ్మ చూస్తుంటే how innocent face అనిపిస్తుంది.
అమ్మ నువ్వేనమ్మ ఎట్లున్నావు?
మా డాడీ అయితే చాలా మంచోడు, మా అమ్మ కూడా మంచిదే లేండి, మళ్ళీ ఆమె గురించి చెప్పకుంటే.
మెటల్. అబ్బా
ఇదేమో తమ్ముడు పండుగాడి ఫస్ట్ బర్త్డే రోజు.
నాన్న పట్టుకో నిమిషం
అటు ఫోటో.
ఈ ఫోటో అక్కడ ఉండే కదరా, తెచ్చుకున్నావా?
ఏమో నాకు తెలుసు.
ఆల్బంలో ఉండే, అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండే.
మా.
అందులో మరి ఎట్లా వచ్చిందో తెలియదు, మొత్తానికైతే మెమరీ వచ్చింది ఇక్కడ ఇక్కడికి కూడా ఒకటి.
ఏంది వీళ్ళు?
ఇది బారసాల ఫంక్షన్ అప్పుడే ఇద్దరికి ఏదో సంథింగ్ బట్టలు ఏవో పెడతారు కదా అప్పుడు అనమాట. కూర్చున్నాం అక్కడ. ఇది బట్టలు పెట్టి డాడీ పెడుతున్నాడు. ఇది ఊరికే సరదాగా ఫోన్లో దిగింది, అమ్మ తీపిచ్చి పెట్టుకుంది. ఆహా ఇది సూపర్. తమ్ముడు నేను టీచర్ అయినప్పటిది ఇది. ఇది first time first time teacher అయినాము ఈ ఫోటో మేము.
కానీ బాగుండే ఫోటో.
ఎప్పుడంటే చిన్న ఉన్నప్పుడు ఫోర్త్ క్లాస్, అది ఫోర్త్ క్లాస్లో ఇద్దరం, నేను టీచరు వాడు సారు.
స్కూల్లో వేస్తే దాన్ని ఫిట్ చేద్ది కదా మంచి మంచి ఫోటోలు.
ఫస్ట్ టైం అయినా ప్రైజ్ వచ్చింది ఇద్దరికి. ఏవి అప్పట్లో మనకి అవి ఏంటి అంటే గ్లాసులు వచ్చినాయి అన్నమాట. మాకు ఫస్ట్ ప్రైజే వచ్చింది, అంటే నార్మల్గానే ఇచ్చారు, గ్లాస్ ఇచ్చారు. ప్రైజ్ ఏదైనా కావచ్చు, మనకి హ్యాపీనెస్ వేరే. ఇదేమో పండు, ఎప్పుడంటే అప్పుడు ఎయిట్ మంత్స్ ఏమో ఉన్నాయి అనుకుంటా వానికి.
ఇది వినాయకుడి ద వినాయకుడి దగ్గర పూజ చేయించినప్పటిది. దీంట్లో కూడా కళ్ళు మూసుకున్నా నేను. ఫోటో అప్పుడు క్లిక్ అయింది. ఇవి అయిపోయినాయి, సపరేట్గా తీసి పెట్టినారు పిల్లలు. ఇప్పుడు నేను ఆల్బమ్ తీసినా కదా అనేసి ఇక దొరికిందే ఛాన్స్ అని మన విధవనాయాలు కూడా తీసేసినారు అనమాట. ఇది ఫంక్షన్ అప్పుడే కొన్ని ఫొటోస్ మిస్ అయినాయి, ఇందాక చూపించిన కదా. ఇది పెద్దమ్మ వాళ్ళు బట్టలు పెడుతున్నప్పటి ఫోటో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అన్నయ్య, పెద్ద పెద్ద నా కొడుకు అనమాట. ఇక వీళ్ళందరూ కూడా బట్టలు పెట్టేటి ఫొటోస్ అన్ని కూడా బారసాల ఫంక్షన్ అప్పుడు. ఇవేమో ఈ మా అమ్మమ్మ, అమ్మమ్మ వాళ్ళ సిస్టర్ అన్నమాట. ఇలాగ చూపించేస్తున్నా వాట్సాప్. ఇదేమో మా ఫ్యామిలీ టోటల్, అమ్మ నాన్న మా ఆయన నేను పండుగాడి బారసాల ఫంక్షన్. బాగా క్లారిటీగా నీట్గానే వచ్చింది ఫొటోస్. ఇదే టీచర్ అయింది. ఇంకో కాపీ రెండు ఉన్నట్టున్నాయి, మన కాపీస్ ఇస్తారు కదా టూ కాపీస్, దీంట్లో ఒకటి ఉంది. ఇక్కడ పిన్ని, ఇందాక రెండో అమ్మమ్మ అన్న కదా వాళ్ళ కూతురు అనమాట. నేను మా సారు, ఓహోహోహో తమ్ముడు మధ్యలో. బాగుంది కదా ఫోటో. అంటే ఇది మనము ఇలా ఆల్బంలో పెట్టాం కదా, ఇది ఏమైతుందంటే కొంచెం ఈ పైన కవర్ అనేది కొంచెం ఇగో ఇలాగా డాట్స్ డాట్స్ లాగా కనిపిస్తుంది అనమాట మనకి. అందుకు ఫొటోస్ అనేవి కూడా అంత అంటే క్లారిటీ కనిపించినట్టుగా అనిపిస్తలే. బయటకు తీసి చూస్తే ఒకవేళ ఏమో కనిపిస్తుండొచ్చు. క్లారిటీ ఉంది కదా. ఇది వచ్చేసి టిప్పుగాడు. ఇది పండుగాడు ఎప్పుడంటే న్యూ ఇయర్ రోజు కేక్ కటింగ్ చేసినాం అనమాట. అప్పటి రోజు ఫోటో. మధ్యలో చేసేటప్పుడు వేయకూడదమ్మా, బాగుండదు. అవా చేసేటప్పుడు వేయకూడదు, బాగుండదు. ఎంత ఒక్క వీడియోకి చచ్చిపోతాను. ఇది పండుగాడు టిప్పుగాడు. ఇది ఫస్ట్ ఫస్ట్ వాడికి ఒక కొత్త డ్రెస్ కొనుక్కొచ్చి మనం బయట వేస్తాం కదా, ఇదన్నమాట. ఉయ్యాలలో వేసే రోజు తెచ్చినాం అనుకుంటా ఇది నాకు తెలిసి టిప్పుగాడు.
ఇది నేను మా ఆయన. ఇది మామ అండ్ అల్లుడు ట్వంటీ సిక్స్త్ జనవరికి, ఆగస్టు ఫిఫ్టీన్త్కి ఏమో అనుకుంటా.
ఓవర్ అవుతుంది.
ఇది ఏదో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఫోటో, మ్యారేజ్కు ఆరు ఫంక్షన్కు దేనికో వెళ్ళినప్పుడు దించుకున్నాం అనమాట అప్పటిది. ఇది టిప్పుగాడి ఉయ్యాల ఫంక్షన్. ఇదేమో నేను, అమ్మ, అమ్మమ్మ ఉయ్యాల లేచినాం. వీడు చూడండి టిప్పుగాడప్పుడు కనీసం వానికి ఒక సిక్స్ మంత్స్ కూడా లేవనుకుంటా నాకు తెలిసి. అప్పుడు ఎలా కూర్చున్నాడో చూడండి. త్రీ మంత్స్ కూడా ఉన్నాయో లేవో డౌటే. బాగా యాక్టివ్ ఉండే టిప్పుగాడు. ఇది నా ఫొటోస్ మ్యారేజ్ అయిన కొత్తలో. ఇదేమో పండుగ అన్నట్టు. ఇద్దరు కొంచెం సేమ్ సేమ్ ఉంటారని అంటారు కదా, అందుకు చెప్తున్నా అనమాట పేర్లు ప్రతిసారి టిప్పుగాడు పండుగాడని. ఇది మేనమామ వేస్తాడు అనమాట ఉయ్యాల్లో అప్పటి ఫోటో.
సాయి సాయి ఆ?
ఇవి లాస్ట్ ఫొటోస్ ఇంకా అయిపోయింది. ఈ రెండు కూడా టిప్పుగాడి.
సాయి నువ్వు ఉన్నప్పుడు వస్తానదిరా.
ఇప్పటితో కంప్లీటెడ్ మన ఫొటోస్ మొత్తం కంప్లీట్.
ఏయ్, నీకు తెలియదు, ఒక ముచ్చట చెప్తా కదా. సామాన్ చూస్తుంది.
ఇదేమో యాగంటిలో, యాగంటికి వెళ్ళినప్పుడు మా ఫ్యామిలీ మేము మొత్తం పోయినప్పటిది ఫోటో అన్నమాట.
అయ్యా, ఒక ముచ్చట చెప్తుందా? రారా ఇస్తా నేను ఇక్కడ.
ఇది మా పండుగాడు టిప్పుగాడు.
నువ్వేది పట్టించుకోలేదు.
ఇక్కడితో క్లోజ్ అయిపోయింది మన మెమరీ. బాగున్నాయి ఫొటోస్ చూసుకున్నప్పుడల్లా ఏదో ఒక కొత్త బాగా అనిపిస్తుంది మనకి. ఆ పాత ఓల్డ్ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటే హ్యాపీగా అనిపిస్తుంది. ఇది వెనకంగా ఏమో చేస్తూనే ఉంటుంది, దాన్ని ఆపదు, ఓడాపిన దాన్ని ఆపరు కదా. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయాలి. బాయ్.